తిరుమల స్వామివారి లడ్డూ కల్తీ చేసిన వారు పుట్టగతులు లేకుండా పోతారని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తి గాంధీ వీధిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు.
రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మా ఎన్డీఏ ప్రభుత్వంలో ఏం పనిచేశారనే దాని మీద ఈ 7 రోజులు మరి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మనం చేసిన మంచి ఏమిటి అని తెలియజేయమని చెప్పారు. అదొక మంచి పరిణామం. బ్రహ్మాండంగా ఈ 100 రోజుల్లో ఎన్నో పనులు చేశాం. మరి స్వామివారి గుడిని ప్రక్షాళన చేశాం. మొదటి నెల 1,83,00,000 అయితే, రెండో నెల 2,13,00,000 అయితే, ఇప్పటికి ఈ నెల 1,84,00,000 ఈ రోజు రావడం జరిగింది. ఇవన్నీ కూడా డబ్బులు పాత ప్రభుత్వాలు ఎక్కడ పోతున్నాయి అడుగుతున్నారు. ప్రజలందరూ ఆలోచించాలి. పూజించే ఏకైక స్వామి వెంకటేశ్వర స్వామి. అక్కడ కూడా మనిషి వచ్చింది. మొన్న రిపోర్ట్, నిన్న లోకేష్ అంతా కూర్చొని రిపోర్ట్ చూపిస్తుంటే నిజంగానే కడుపు తిప్పింది నాకైతే. ఏం జరుగుతుందే, పంది కొవ్వుతోని ఆయిల్ తీసి దాంట్లో మిక్స్ చేశారు. బీఫ్ ఆవు కొవ్వుతోని ఆయిల్, ఫిష్ ఆయిల్, ఈ మూడు కలిపి ఇంగ్రీడియంట్స్. దాని తర్వాత కార్న్, దాని తర్వాత ఇంకోటి ఏదో శనగ, సోయా, ఇవన్నీ కూడా దాంట్లో కలిపి ఉంటే ఇచ్చిన రిపోర్ట్ ఎవరు? పైన క్వాలిటీ కంట్రోల్.